జార్ఖండ్లో రెండో దశలో 38 శాసనసభ నియోజకవర్గాలకు పోలింగ్ ప్రశాంతంగా జరుగుతుంది. ఉదయం నుంచే పోలింగ్ కేంద్రాల వద్ద ఓటర్లు బారులు తీరారు. వాటిలో తొలి విడతలో ఈ నెల 13న 43 స్థానాలకు పోలింగ్ జరిగింది. 43 స్థానాలకు 683 మంది అభ్యర్థులు పోటీ పడగా 66.18% పోలింగ్ నమోదైంది. జార్ఖండ్లో JMM, కాంగ్రెస్, ఆర్జేడీ, సిపిఐ కలిసి మహాగఠబంధన్ పేరుతో పోటీ చేస్తున్నాయి. BJP, All Jharkhand Student Union, JDU, Lok Janshakti Ram Vilas పార్టీలు కలిసి NDA కూటమిగా పోటీ చేస్తున్నాయి. జార్ఖండ్, మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలు ఈ నెల 23న వెలువడనున్నాయి. ఈ రోజు జార్ఖండ్లో చివరి దశ పోలింగ్. ఈ ప్రజాస్వామ్య పండుగలో ఓటర్లందరూ ఉత్సాహంగా పాల్గొని పోలింగ్లో రికార్డు సృష్టించాలని కోరుతున్నా. తొలిసారి ఓటు వేయబోతున్న నా యువ స్నేహితులందరికీ ప్రత్యేకంగా అభినందిస్తున్నా. మీ ప్రతి ఓటు రాష్ట్రానికి బలమని ప్రధాని నరేంద్ర మోడీ ట్వీట్ చేశారు. ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ బర్లైట్ నుంచి బరిలో నిలిచారు. గత ఎన్నికల్లో ఆయన పోటీ చేసిన మరో నియోజకవర్గం దుమ్కా నుంచి ఈసారి ఆయన సోదరుడు బసంత్ సోరెన్ పోటీ చేస్తున్నారు. హేమంత్ గతంలో దుమ్కాను వదులుకోవడంతో బసంత్ ఉప ఎన్నికల్లో గెలిచారు. జామాలో హేమంత్ వదిన సీతా సోరెన్ భాజపా తరపున పోటీ చేస్తున్నారు. ఆమె ఇటీవల JMM నుంచి భాజపాలో చేరారు. గాండేలో హేమంత్ సతీమణి కల్పనా సోరెన్ పోటీ చేస్తున్నారు. ఇక్కడ గిరిజనులు, ముస్లింలు కలిపి 40% దాకా ఉన్నారు. ఇదే కల్పనా బలం. సాయంత్రం 5 గంటల వరకు పోలింగ్ జరగనుంది. సమస్యాత్మక ప్రాంతాల్లోని 31 కేంద్రాల్లో మాత్రం సాయంత్రం 4 గంటలకే ఓటింగ్ ముగించనున్నారు.